సికింద్రాబాద్లోని కంటోన్మెంట్ గార్డెన్లో శ్రీ హరిహరి నామస్మరణ సంఘం ఆధ్వర్యంలో 59వ శ్రీదేవి నవరాత్రులు దసరా సమ్మేళన మహోత్సవం ఘనంగా జరిగింది. అధ్యక్షులు సోమనాగరాజు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. సంఘం చైర్మన్ విద్యాబంధు శ్రీ కొప్పునూరి బాసప్ప స్వాగతోపన్యాసం చేశారు. ఈ కార్యక్రమంలో కె వీరస్వామి పుస్తకావిష్కరణ చేశారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, భక్తులు పాల్గొన్నారు. దాదాపు 6 దశాబ్దాలుగా ఈ కార్యక్రమాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమంగా నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు.
శ్రీ హరిహరాయ నమః, శివకేశవాయ నమః. ఈ సంస్థ హరిహర నామ సంఘ సంస్థ 59 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. యథావిధిగా 59 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు దసరా సమ్మేళనానికి భక్తులందరూ ఇక్కడ విచ్చేసినారు. స్వామివారు 9 రోజులు అమ్మవారి గురించి ప్రవచనం చేసి అందరికీ జ్ఞానం బోధించారు. వారు కూడా ఇప్పుడు మీతో మాట్లాడతారు.
నామస్మరణ సంఘం ఈ రకంగా నామస్మరణయే ప్రధానమైనటువంటి అంశంగా మీ పని ఏమిటి అంటే నామస్మరణ చెయ్యటం అనేటువంటి ఉద్దేశంతో 59 సంవత్సరాల క్రితం ఇక్కడ భజన చెయ్యటం. భ అంటే భవబంధములు అని అర్థం, అంటే జన్మలు. నా అంటే నశింపజే, జ అంటే జన్మల్ని నశింపజేసేట జడత్వమును, భవబంధములను జడత్వమును నశింపజేయండి కాబట్టి భ జ న అన్నారు. ఆ భజన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఇక్కడ ప్రాతకాలంలో నామస్మరణ జరుగుతుంది. తర్వాత భగవద్గీత పారాయణ జరుగుతుంది. ఇలా దేవీ నవరాత్రుల సందర్భంలో పండితులను పిలిచి ఇక్కడ ఈ నవరాత్రి మహోత్సవాల్ని మహావైభవంగా జరుపుతూ ఉంటారు.